హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? రాత్రి అయితే అస్సలు నిద్రపోలేదు. ఈ బ్లౌజ్ అర్జెంట్ ఉంది. సో నిన్న మార్నింగ్ ఇచ్చారు. యాక్చువల్లీ అవ్వవు blouses. నిన్న మార్నింగ్ ఇచ్చి ఈరోజు ఈవినింగ్కి త్రీ blouses అంటే, ఎందుకంటే అంతకుముందే మ్యారేజ్ ఇంకో టూ ఈరోజు అర్జెంట్ ఇవ్వాల్సి ఉంది. ఆ three plus two five blouses. నాకేంటంటే టూ మిషన్స్ ఉన్న five blouses with in one డేలో అయితే అయిపోవండి. నిన్న మార్నింగ్ నుంచి ఈరోజు ఈవినింగ్ వన్ అండ్ హాఫ్ డేలో అయితే అయిపోవన్నమాట. ఇది అయితే రెండు హెవీ వర్క్ blouses, ఒక మిగతా త్రీ వచ్చేసి కొంచెం సింపుల్ అనమాట, ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో blouses అనమాట. కానీ అవ్వవు అని చెప్పేసి ఉంది. సరే ఇంకా అలా కాదు అని చెప్పేసి నైట్ అంతా టూ హ్యాండ్స్ పట్టేసింది. ఇదైతే హ్యాండ్ అయితే నిన్న ఎప్పుడో పెట్టారనమాట, నిన్న పగలు ఎప్పుడో పెట్టాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ పెట్టాను అనమాట. ఇది కొంచెం తొందరగానే అయిపోయింది. ఇది not work కదా, కొంచెం టైం అయితే తీసుకుంది. సో నైట్ అంతా నిద్రపోకుండా చేయడము, పాపం పాప కూడా మాతో పాటు నిద్రపోలేదండి. ఆ పిల్ల కట్టలు కావాలి, కవర్స్ వేయాలి అని చెప్పేసి ఆ పిల్లకి బుక్స్కి కవర్స్ అవన్నీ వేసేసేసేసి ఆ అమ్మాయిని పడుకునేసరికి కూడా వన్ థర్టీ దాటింది పాపకు కూడా. సో పాప కూడా ఫుల్ టైర్డ్ అయిపోయింది. నేనైతే టైర్డ్ అవ్వలేదు, నాకైతే నిజంగా ఎందుకో నిద్ర కూడా రాలేదు. ఇప్పుడైతే వర్క్ ఇంకా చెయ్యాలి కదా, సో అదే ఆలోచన అయితే ఉంది. సాయంత్రం కల్లా ఫైవ్ థర్టీ కల్లా నేను blouses మొత్తం కూడా ఇచ్చేసేయాలి. ప్రస్తుతానికి ఎన్ని అయిపోయినాయి అవి కూడా చెప్తాను. ఒక్కటి కూడా కంప్లీట్ అవ్వలేదండి. రెండు హ్యాండ్స్, ఆ రెండు హ్యాండ్స్ అయిపోయినాయి ఆ ఫైవ్ blouses తాలూకు. సో మిగతాయి కంప్లీట్ చేసేసేద్దాము. కొంచెం కిడ్సే కదా, కొంచెం తొందరగా అయిపోతాయి, ప్రాబ్లం ఏం లేదు. ఇది కిడ్స్కి ఎయిట్ ఇంచెస్ వచ్చేసి హ్యాండ్ కావాలని అడిగారు. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ బై ఫైవ్ అంటే five inch length five inch వెడల్పు కావాలని అడిగారు అనమాట. బుటీస్ చెప్పేశారు. ఇంకో బ్లౌజ్ కూడా five and half by six అనుకుంటా. మెజర్మెంట్స్ అన్ని వాట్సాప్లో నోట్ చేసుకొని పెట్టుకున్నాను. సో అది కూడా కిడ్స్ బ్లౌజే, అది తొందరగా అయిపోయింది. ఇంకోటి సింపుల్ బ్లౌజే తొందరగా అయిపోయింది. అండ్ ఒకటి ఫైవ్ హండ్రెడ్లో బ్లౌజ్ కొంచెం తొందరగా అయిపోయింది. ప్రాబ్లం ఏం లేదు మోస్ట్లీ అన్నీ అయిపోతే. ఈ వర్క్స్ ఏం చేశాను ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకున్నాను. మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ముందు లేట్ చేయకుండా మనం డిజైన్స్ అయితే చూసేద్దాము.
ఇక్కడి నుంచి మన వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. ఈ పీసులు చూసారా, ఈ మధ్య వర్క్ అయితే థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసి వర్క్ చేస్తున్నాను కదా, ఆ కట్ చేసిన పీసులన్నీ కింద వేయకుండా నేను అలా ఫ్రేమ్లో పక్కన పెట్టుకుంటాను. అదేంటో చెత్తలాగా అలా ఉండిపోతుంది. సో తర్వాత లాస్ట్లో తీసేస్తాను, కింద పడేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని చేంజెస్ చేశాను, ఆ చేంజెస్ ఏంటో చూపిస్తాను. సో ముఖ్యంగా దీంట్లో చేసిన చేంజెస్ ఏంటి అని అంటే, ఇక్కడ నాకు కస్టమర్ స్పెసిఫిక్గా అడిగారు, నాకు హెవీ లుక్ కావాలి, మగ్గం లుక్ కావాలి, మొద్దుగా ఉండేలాగా వద్దు అన్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి కొన్ని ఏంటంటే ఓన్లీ థ్రెడ్ వర్క్ అయితే కొంచెము ఏంటి మగ్గం లుక్ అనేది కొంచెం తక్కువ అనిపిస్తుంది. సో బాగుంటుంది అలా ఓన్లీ థ్రెడ్ వర్క్తో కూడా మగ్గం లుక్ ఇవ్వచ్చు, బట్ కుందన్ పెడితే ఇంకొంచెం బాగుంటుంది అనమాట. సో వర్క్ మీద కుందన్ పెట్టేదానికంటే కుందన్ పెట్టడానికి కొంచెం ప్లేస్ ఇచ్చి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కొన్ని ముడులు అయితే స్కిప్ చేసేసి కుందన్ పెట్టడానికి అక్కడ ప్లేస్ ఉంచాను. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, మగ్గం బూటీ కూడా యూజ్ చేశాను. ఈ కాడల లోపల ఈ కుందన్ పెట్టాను కదా, కుందన్తో పాటు కుందన్ చుట్టూ కూడా వర్క్ ఉంటుంది. కొంచెం డిజైన్ అయితే చేంజ్ చేశాను, సేమ్ యాస్టీస్ ఉన్నది ఉన్నట్టు వేసిన డిజైన్ అయితే ఇది కాదు.
యాక్చువల్లీ కొంతమంది నెంబర్ పెట్టట్లేదు కదా అంటున్నారు. యాక్చువల్లీ నేను పె నెంబర్ పెట్టలేదు అంటే అందులో చిన్న చేంజెస్ ఏదో ఒకటి చేశాననే అర్థం అనమాట. సో ఒకసారి ఇక్కడ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది ఎయిట్ ఇంచెస్ హ్యాండ్ కావాలని నన్ను కస్టమర్ అడిగారు. సో టెన్ ఇంచెస్ ఇట్లా వేసేసినప్పుడు ఏమవుతుంది అంటే టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఎక్కువైతే కట్ చేసేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం ఏం లేదు. బట్ నేనేంటి అంటే ఖచ్చితంగా ఎయిట్ ఇంచెస్ కావాలి అన్నారని చెప్పేసి ఎయిట్ ఇంచెస్ వేసాను. ఇంకొక మిషన్ మీద ఇది, ఈ రెండు కూడా అర్జెంట్ blouses అండి. ఇందాక చూపించిన రెడ్ బ్లౌజ్ తాలూకు వాళ్ళు టోటల్ త్రీ blouses ఇవ్వాలి, వీళ్ళవి టూ blouses ఇవ్వాలి, రెండు కూడా ఒకటే టైంకి ఇవ్వాలి. అండ్ కొంచెం హెవీగా పడే హ్యాండ్స్ మాత్రం నైట్ పెట్టేసుకుందామని చెప్పేసి నైట్ మిషన్కి పెట్టేసేసాను అనమాట. సో ఇక్కడ హ్యాండ్ చూడొచ్చు, హ్యాండ్లో కూడా లీఫ్కి అవుట్లైన్ అనేది స్కిప్ చేశాను. అంటే కస్టమర్ కొంచెం ఫ్రెండ్లీ బడ్జెట్లో అడుగుతారు. సో వాళ్ళకి అప్పుడు ఫ్రెండ్లీ బడ్జెట్లో అడిగినప్పుడు వాళ్ళకి మనము ఆ కాస్ట్లో ఎంతవరకు చేసేయచ్చు ఏంటి అనేది కస్టమర్తో మాట్లాడి వాళ్ళ సెలెక్షన్ ప్రకారం చేస్తామన్నమాట. సో రెండు హ్యాండ్స్ కూడా వాళ్ళకి కావాల్సిన బడ్జెట్లో హెవీగా కనిపించేలాగా కస్టమైజ్ అయితే చేయడం జరిగింది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి స్టార్ట్ చేస్తున్నాను. సో టోటల్ ఇదంతా కంప్లీట్ అవ్వడానికి అయితే నాకైతే వన్ డే అయితే టైం పడుతుందండి. మార్నింగ్ టు మోస్ట్లీ ఈవినింగ్ కంటే ఎక్కువ పట్టింది. ఏంటంటే పొదుగుకులు వర్క్ దగ్గర అలాగే ఉండే పర్సనాలిటీ ఇప్పుడు నా దగ్గర అయితే లేదు. ఇంతకుముందు అక్కడ వర్క్ దగ్గర కూర్చుంటే చాలా మొండి కూర్చుండేదాన్ని. ఇప్పుడు కొంచెం మెంటల్లీ కొంచెం కొన్ని విషయాలలో ఆలోచిస్తూ ఉండిపోవడము, మధ్యలో సంథింగ్ కొంచెం డిస్టర్బ్ అవ్వడము అట్లా ఉంటుంది. మళ్ళీ నా పర్సనల్ ప్రాబ్లమ్స్ అంటారు, అట్లా ఏం లేదు. ఒకసారి మైండ్ అనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. సో అట్లాంటప్పుడు కొంచెం వర్క్కి అంత కాన్సన్ట్రేషన్ కొంచెం డిలే అవుతూ ఉంది వర్క్ అనేది. సో ఇది చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ ఆకులు వేసాను కదా, ఈ ఆకుల తర్వాత వచ్చేసి అవుట్లైన్ వస్తుంది. ఆ అవుట్లైన్ని నేను స్కిప్ చేసేసి ఫ్లవర్ అయితే వేస్తున్నా. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ అయితే ఉంది. కస్టమర్ నాకు ఎక్స్ట్రాగా గ్రీన్ కూడా యాడ్ చేయొచ్చు అని చెప్పారు. నేను ఒకసారి ఇప్పుడు స్క్రీన్ మీద మీకు పిక్ యాడ్ చేస్తాను స్టిచ్ చేసిన తర్వాత ఎలా వస్తుంది అనేది. సో స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుందన్నమాట డిజైన్ మొత్తం కూడా. అంటే yellow pink and green combination అంటే ఎవర్ గ్రీన్ కదా. సో ఇందాక హ్యాండ్ అనేది చూపించాను కదా, యాక్చువల్లీ హ్యాండ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టోటల్ నెక్ కూడా కిడ్స్కి అండి ఇది డిజైన్ చేసేది. నార్మల్ నెక్స్ డిజైన్ చేసేది ఈజీనే అనిపించింది నాకు, ఎంత ఎక్కువ కుట్లైనా ఉన్నది ఉన్నట్టు వేస్తాం కాబట్టి. బట్ కిడ్స్ది వేయటము అంటే నాకు అదొక టాస్క్ అనిపించింది అనమాట. సో అప్పటికే చాలా లేట్ నైట్ అయితే అవుతుంది అని చెప్పేసి ఇంకా కిడ్నీ డిజైన్ కూడా వేసేసిన తర్వాత మీకు చూపిద్దామని చెప్పేసి వేసేటప్పుడు అయితే షూట్ చేయలే, వేసేసి కుందన్ పెట్టిన తర్వాత షూట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి లత్కన్స్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది ఇలా బుటీస్ పెట్టేసేసాను. యాక్చువల్లీ ఇక్కడ మీకు స్క్రీన్ మీద టైం ఎందుకు చూపిస్తున్నా అంటే టైం వన్ థర్టీ నైన్ అయిందనమాట. యాక్చువల్లీ మీకు ఫస్ట్ యాడ్ చేసిన క్లిప్పు ఇది అంతా అయిపోయిన తర్వాత తెల్లారుజామున ఫోర్కి అట్లా షూట్ చేసింది. ఆ క్లిప్ ఎందుకు ఫస్ట్ చూపిస్తున్నానంటే ఓపెన్ చేయంగానే ఇలా టైం చూపిస్తే మీకు బోరింగ్ అనిపించింది అని చెప్పేసి మధ్యలో ఇది యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ వర్క్ చేసేటప్పుడు నాకు ఇంట్లో వాళ్ళందరూ హెల్ప్ఫుల్గా ఉన్నారు అని చెప్పేసి వీడియో మధ్యలో చెప్దాము, స్టార్టింగ్ నుంచే ఇట్లా బోరింగ్ వీడియో వద్దు అని చెప్పేసి మధ్యలో యాడ్ చేశాను అనమాట. యాక్చువల్లీ నా కూతురు కూడా నిద్రపోలే. ఈ పిల్లకున్న మంచి అలవాటు ఏంటంటే సాయంత్రం ఎనిమిది అవ్వంగానే గంట కొట్టినట్టు నిద్రపోయిద్ది. ఆ రోజు నిద్రపోలేదు, స్కూల్లో కవర్స్ అవన్నీ వెయ్యాలి అని చెప్పేసి కొంచెం వర్క్ ఉంది నాన్న అంటే నా వర్క్ అయిపోయేదాకా ఆ పిల్ల కూడా వెయిట్ చేసిందనమాట.
ఇంకా ఆ టైంలో కొంచెం హెవీ వర్క్ లోడ్ ఉండడం వల్ల అత్తయ్య కొంచెం టీ పెట్టుకొని వస్తే పాప, నేను, అత్తయ్య ముగ్గురం తాగేసేసేస్తున్నాము. ఈ గయ్యాల పిల్ల అనమాట. యాక్చువల్లీ కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుందండి, నాలాగా సెన్సిటివ్ అయితే ఆ పిల్ల కాదు. సో ఆ టైంలో అట్లు కవర్ స్కూల్లో బుక్స్ ఇచ్చిన బుక్స్ అన్నిటికీ అన్నిటికీ అట్టలు నీట్గా వేయించుకొని ఇంకా నిద్రపోయింది. సో ఇంకా నెక్స్ట్ డే యాక్చువల్లీ ఈ వీడియో మొత్తం సింగిల్ డే వ్లాగ్ అని అయితే అనుకోవద్దు, టూ డేస్ వ్లాగ్ వచ్చేసి మీకు ఇక్కడ ఇంక్లూడ్ చేసి ఉంటాను. అండ్ ఇక్కడ థ్రెడ్స్ అవన్నీ కట్ చేశాను, ఇంకా పైన దారాలు అవన్నీ తీసేసేయాలన్నమాట. Only zari and silk thread లైట్గా యూజ్ చేశాను. కుందన్ వర్క్ సింపుల్గా కనిపిస్తుంది, మగ్గం లుక్ వచ్చేలాగా ఉంటుంది ఈ డిజైన్ అయితే. ఇది కూడా ఆ కస్టమర్దే, ఇందాక లంగా జాకెట్ వేసిన కస్టమర్ ఉన్నారు కదా వాళ్ళదే అనమాట ఈ బ్లౌజ్ కూడా. అండ్ ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే ఇంకొక కస్టమర్ అర్జెంట్ బ్లౌజ్ అని చెప్పేసి సడన్గా తీసుకొని వచ్చారు. నాకు ఈ blouses ఒక కస్టమర్ ఈ మూడు అన్నాను కదా, ఆ మూడు blouses కూడా కంప్లీట్ అవ్వక ముందే యువతల రెండు కస్టమర్స్ యువతల కస్టమర్వి రెండు blouses అవ్వక ముందే నాకు మధ్యలో వచ్చిన అర్జెంట్ బ్లౌజ్ ఇది. వాళ్ళకన్నా ఒక పూట నేను లేట్గా ఇవ్వడానికి ఆప్షన్ ఉంది, వీళ్ళకి అస్సలు ఆప్షన్ లేదు. పాపం ఇంకా ఇమీడియట్గా మ్యారేజ్ స్టిచ్చింగ్ చేసి నైట్కి నైటే ఇవ్వాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళు ప్లీజ్ ఇది ఒక్కటి చేయరా అంటే మిగతా వాళ్ళని పర్మిషన్ అడిగేసి ఇది మిషన్ మీద అయితే పెట్టేశాను అనమాట. సో ఎలా పెట్టాను, ఒక మిషన్ మీద బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, ఇంకో మిషన్ మీద హ్యాండ్స్ పెట్టాను. ఒకసారి దీన్ని రిఫరెన్స్ పిక్ ఒకసారి వీడియోలో యాడ్ చేస్తాను చూడండి, కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న పిక్ కూడా మీకు ఇక్కడ మీకు సైడ్ కనిపిస్తుంది కదా. సో సైడ్ యాడ్ చేసిన విధంగా సేమ్ కలర్ కాంబినేషన్స్ నియర్లీ ఉన్నాయి శారీలో కూడా, అదే వర్క్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. కాకపోతే వెనక పాట్ నెక్ ఉంది కదా, వాళ్ళకి యాక్చువల్లీ మెజర్మెంట్ బ్లౌజ్ కానీ ఇంకేం లేదు, రౌండ్ నెక్ పెట్టేసేయండి మేము అడ్జస్ట్ చేసుకొని కుట్టేస్తామన్నారు. యాక్చువల్లీ నేను బోట్ నెక్ అయితే మెజర్మెంట్ బ్లౌజ్ ఖచ్చితంగా అడుగుతా, బ్యాక్ పాట్ నెక్స్ కానీ ఫ్రంట్ బోట్ నెక్స్ కానీ. సో వాళ్ళుండి బ్యాక్ అలా పెట్టేసుకొని మేము ఒకవైపు లైనింగ్ కట్ చేసేసుకుంటూ ఉంటాము, ఇంకోవైపు మీరు వర్క్ వేసేయండి అన్నారు. వాళ్ళు లైనింగ్ నెక్ వెడల్పు ఎంత కట్ చేశారు అనేది నాకు మెసేజ్ చేశారు. సో వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారము నేను వర్క్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఇది కూడా మార్నింగ్ మొదలు పెడితే ఈవినింగ్ వరకు నియర్లీ పట్టింది, ఫోర్ ఏమో అయిందనమాట. సో లేచాకే మొదలు పెట్టాను, నైన్ థర్టీ ఆ టైంలో మొదలు పెట్టాను అనమాట. సో నైట్ సరిగ్గా నిద్రపోలే కదా, మొదలు పెట్టేసేసి ఫోర్ ఆ టైం కల్లా కావాలి అన్నారు. అంతకుముందు ఇచ్చినా పర్లేదు అన్నారు, బట్ నాకు అయిపోయేసరికి ఫోర్ అయింది. కుందన్స్ అవన్నీ కూడా మిషన్ మీదే పెట్టేసి అతికిచ్చేసేసేసి వాళ్ళకి కాల్ చేసి బ్లౌజ్ ఇచ్చాను. అండ్ కిడ్స్ బ్లౌజ్ ఒకటి చూపించాను కదా, దీన్ని రిఫరెన్స్గా చూపిస్తున్నా. ఇందాక పెట్టిన దాంట్లో వచ్చేసి మగ్గం బుట్టి వేసేసేసి కుందన్ పెట్టాను కదా, దీంట్లో ఏంటి అంటే ఓన్లీ ఫ్లవర్లో మాత్రమే అలా కుందన్ పెట్టడానికి ప్లేస్ ఉంచేసి కుందన్ పెట్టాను. మోస్ట్లీ అండి కస్టమర్ రిక్వైర్మెంట్ అనేది నాకు చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. కస్టమర్ ఏం అడుగుతారు అనేది ఫస్ట్ వింటాను, వాళ్ళ కాస్ట్ ఏంటి, వాళ్ళ బడ్జెట్ ఏంటి, వాళ్ళకి ఎంతలో కావాలి, వాళ్ళకి ఎలా కావాలి, సో వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మన దగ్గరికి, సో ఇవన్నీ కూడా కస్టమర్ దగ్గర వింటాను. యాక్చువల్లీ ఈ కస్టమర్ అయితే నాకు స్పెసిఫిక్గా చాలా ఇంతకుముందు ఈ వీడియో చూపించానో చూపించలేదో అయితే నాకు గుర్తులేదు, బట్ మీకు ఒకసారి తెలియాలి అని చూపిస్తున్నాను. ఈ క్లాత్ కూడా టూ సైడ్స్ టూ కలర్స్ ఉంటాయి, నాకు స్పెసిఫిక్గా ఆవిడ చెప్పారనమాట.
ఈ కలర్ వైపు వర్క్ కావాలి అని చెప్పేసి. ఈ మధ్య నాకు ఇలా టూ సైడ్స్ టూ షేడ్స్ ఉండే క్లాత్స్ అయితే నాకు అవైలబుల్ దొరుకుతున్నాయి. So back neck, front neck అవన్నీ కంప్లీట్ చేశాను. ఇక్కడ చూడండి, ఒక కుందన్ పెట్టడం మర్చిపోయాను. సో వెళ్ళేటప్పుడు ఈ కుందన్ కూడా పెట్టించేసేసాను అనమాట. దాదాపు ప్రతిదీ రీచెక్ చేసుకొని అంత నీట్గా ఉన్న తర్వాతే మనం కస్టమర్కి అయితే బ్లౌజ్ పంపిస్తాము. సో మీకు ఈరోజు ఈ వీడియోలో ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మంచి డిజైన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.